ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎవరైతే వైకుంఠ ఏకాదశికి తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకుని వైకుంఠ ద్వార దర్శనం చేయాలనుకుంటున్నారో మీ అందరికీ కూడా ఒక మంచి అవకాశం అండి. స్వామివారి యొక్క వైకుంఠ ద్వార దర్శన టికెట్లు టీటీడీ దేవస్థానం వారు రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఈ టికెట్లు ఏ విధంగా బుక్ చేసుకోవాలి, మనకి వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో దర్శనం అన్నది ఎవరికి ఉంటుంది, ఎవరికి ఉండదు అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో నేను మీతో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటిసారిగా మన Bhakthi Margam ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అసలు విషయానికి వస్తే మనకి వైకుంఠ ఏకాదశి తిరుమల కొండపైన స్వామివారి యొక్క దర్శనం ప్లస్ వైకుంఠ ద్వార దర్శనం కూడా వీరందరికీ కూడా మనకి శ్రీవారి భక్తులందరికీ కూడా కల్పించడం జరుగుతుందండి. మనకి వైకుంఠ ఏకాదశి రేపు డిసెంబర్ నెల ముప్పై తారీఖున రావడం జరిగింది. మనకి వైకుంఠ ద్వార ప్రవేశం అన్నది శ్రీవారి భక్తులకి సుమారుగా పది రోజుల పాటు కూడా మనకి టీటీడీ దేవస్థానం వారు కల్పించడం జరుగుతుందండి. మనకి డిసెంబర్ ముప్పై తారీఖు నుండి జనవరి ఎనిమిదో తారీఖు వరకు కూడా ఎవరైతే తిరుమల వెళ్తున్నారో వీళ్ళందరికీ కూడా స్వామివారి దర్శనం, అదేవిధంగా వైకుంఠ ద్వార ప్రవేశం కూడా వీళ్ళకి ఉంటుంది. అసలు వైకుంఠ ద్వార ప్రవేశం అంటే మనకి స్వామివారిని దర్శించుకుని జయ విజయాల దగ్గర నుండి బయటకు వస్తాం కదండి, మనకి దానికి రైట్ సైడే బంగారు బావికి ఆపోజిట్లో అంటే దాని పక్కనే మనకి వైకుంఠ ద్వారం ఉంటుందండి. దాని నుండి అందరికీ కూడా వైకుంఠ ద్వార ప్రవేశం కూడా చేయించడం జరుగుతుంటుంది. అంటే వైకుంఠ ఏకాదశికి ఉత్తర ద్వార ప్రవేశం అన్నది చేయడం వల్ల వాళ్ళకి పుణ్యం కలుగుతుందని, అదేవిధంగా ఉత్తమ గతులు కలుగుతాయని, వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని, ఇలా రకరకాల మన హిందూ బంధువులందరికీ కూడా ప్రగాఢమైనటువంటి విశ్వాసం కాబట్టి వాళ్ళందరికీ కూడా పది రోజుల పాటు వైకుంఠ ద్వార ప్రవేశం కల్పించాలని టీటీడీ దేవస్థానం వారైతే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. దానికి అనుగుణంగా మనకి మొదటి మూడు రోజులు కూడా అంటే డిసెంబర్ ముప్పై తారీఖు నుండి జనవరి ఒకటో తారీఖు వరకు కూడా ఆ మూడు రోజుల పాటు మనకి వైకుంఠ ద్వార ప్రవేశం అన్నది లక్కీ డిప్లో మాత్రమే శ్రీవారి భక్తుల్ని ఎంపిక చేయడం జరుగుతుందండి. ఈ లక్కీ డిప్ అన్నది మనకి రేపు అయితే స్టార్ట్ అవడం జరుగుతుంది. నవంబర్ ఇరవై ఏడవ తారీఖున ఉదయం పది గంటల నుండి డిసెంబర్ ఒకటో తారీఖున సాయంత్రం ఐదు గంటల వరకు కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి శ్రీవారి భక్తులందరికీ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి టీటీడీ దేవస్థానం వారు అవకాశం ఇవ్వడం జరుగుతుందండి. ఈ లక్కీ డిప్లో ఏ విధంగా పాల్గొనాలి అనేటువంటి విషయానికి వస్తే మనకి టీటీడీ దేవస్థానానికి సంబంధించి అఫీషియల్ యాప్ ద్వారా కానీ, లేదా టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కానీ, లేదా మనకి ఏపీ గవర్నమెంట్కి సంబంధించినటువంటి వాట్సాప్ ద్వారా కానీ ఈ వైకుంఠ ద్వార ప్రవేశానికి సంబంధించి ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. మీరు వెబ్సైట్ ద్వారా పాల్గొనేటువంటి ఆలోచన ఉంటే T T D Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవి వైకుంఠ ద్వార దర్శనం అని ఉంటుందండి లోగో. దాని మీద క్లిక్ చేసినట్లయితే మీరు ఈ లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి టోటల్గా ఫోర్ మెంబర్స్ అయితే వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. అంటే వన్ ప్లస్ త్రీ కుటుంబ సభ్యులు వెళ్ళి మనం ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పన్నెండు సంవత్సరాల లోపున్న పిల్లలకి అయితే అవసరం లేదు. కానీ పన్నెండు సంవత్సరాలు పైబడిన వారు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క డీటెయిల్స్ కూడా ఎంటర్ చేసి వాళ్ళ యొక్క Aadhaar card, Aadhaar card I D number, age, male అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేలు, మీ యొక్క ఈమెయిల్ ఐడి, అడ్రస్, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసి ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. ఇలాగ మనకి రేపు ఇరవై ఏడవ తారీఖున ఉదయం పది గంటలకి నవంబర్ నెలలో స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఇది సుమారుగా మనకి ఒక ఐదు రోజుల పాటు కూడా ఈ లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి టీటీడీ దేవస్థానం వారు అందరికీ కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాలన్నీ వినియోగించుకుని ఈ వైకుంఠ ద్వార దర్శనం సంబంధించి లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించిన రిజల్ట్ అన్నది మనకి డిసెంబర్ రెండవ తారీఖున మధ్యాహ్నం రెండు తర్వాత రావడం జరుగుతుందండి. ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రతి శ్రీవారి భక్తులు కూడా తప్పనిసరిగా వైకుంఠ ఏకాదశి రోజుల్లో మీరు తిరుమల కొండపైన శ్రీవారిని దర్శించుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో అంటే పది రోజులు కూడా కొన్ని రకాల స్వామివారి యొక్క దర్శనాలు అయితే టీటీడీ దేవస్థానం వారు పూర్తిగా రద్దు చేయడం జరిగిందండి. అందులో మనకి ప్రధానంగా స్వామివారి యొక్క ఆతిథ్య సేవలు ఏవైతే ఉన్నాయో అంటే మనకి స్వామివారి యొక్క కళ్యాణం కానీ, ఉందిలి సేవ, సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవం ఇటువంటి సేవలన్నీ కూడా మనకి డిసెంబర్ ముప్పై తారీఖు నుండి జనవరి ఎనిమిదో తారీఖు వరకు కూడా టీటీడీ దేవస్థానం వారు పూర్తిగా రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా వీఐపీలు ఇచ్చేటువంటి రికమెండేషన్ లెటర్ ఏదైతే ఉందో అంటే ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్సీ కానీ, టీటీడీ బోర్డు మెంబర్స్ ఇచ్చేటువంటి రికమెండేషన్ లెటర్ల ద్వారా ఎవరైతే తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో అంటే వీఐపీ బ్రేక్ దర్శనం కానీ లేదా మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం టికెట్ ద్వారా ఎవరైతే వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో అంటే వీఐపీలు ఇచ్చేటువంటి రికమెండేషన్ లెటర్ ద్వారా ఈ దర్శనాలు కూడా టీటీడీ దేవస్థానం వారు పూర్తిగా క్యాన్సిల్ చేయడం జరిగిందండి. అదేవిధంగా వన్ ఇయర్ లోపు ఉన్నటువంటి సంటి పిల్లలకి, సంటి పిల్లల తల్లిదండ్రులు కూడా శుభం ద్వారా స్వామివారికి దర్శనం అయితే కల్పించేవారు. మనకి వైకుంఠ ఏకాదశి ఈ పది రోజులు కూడా ఈ శుభ దర్శనం అన్నది చంటి పిల్లలకి, చంటి పిల్లల తల్లిదండ్రులు కూడా పూర్తిగా రద్దు చేయడం జరిగిందండి. ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా సీనియర్ సిటిజన్లు, అదేవిధంగా దివ్యాంగులు, మెడికల్ కేసెస్ ఉన్నవారి కోట కూడా మనకి పది రోజులు కూడా పూర్తిగా రద్దు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని తెలుసుకోండి. కేవలం ఎవరైతే ప్రోటోకాల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారో వీళ్ళు మాత్రమే వాళ్ళ కుటుంబ సభ్యులతో వెళ్ళి శ్రీవారిని ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో తిరుమల వెళ్ళి శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలన్నీ కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి ఈ మూడు రోజులు కూడా లక్కీ డిప్ అనంతరం కూడా మనకి జనవరి రెండవ తారీఖు నుండి మనకి జనవరి ఎనిమిదో తారీఖు వరకు కూడా స్వామివారికి మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం టికెట్, అదేవిధంగా శ్రీవారికి సంబంధించిన టికెట్లు కూడా టీటీడీ దేవస్థానం వారు రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఈ టికెట్లు ఎప్పుడు బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే మనకి మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం టికెట్ అన్నది రేపు డిసెంబర్ నెల ఐదో తారీఖున ఉదయం పది గంటలకైతే రిలీజ్ చేయడం జరుగుతుందండి. అదేవిధంగా శ్రీవారికి సంబంధించిన టికెట్లు అంటే ఎవరైతే తిరుమల తిరుపతి దేవస్థానానికి శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణ ట్రస్ట్కి ఎవరైతే పదివేల రూపాయల డొనేషన్ చేస్తారో వీళ్ళకి స్వామివారికి వైకుంఠ ద్వార దర్శనం కూడా కల్పించడం జరుగుతుందండి. మీరు కూడా డిసెంబర్ ఐదో తారీఖున ఉదయం పది గంటలకైతే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం అన్నది రోజుకి పదిహేను వేల వరకు కూడా మీకు అందుబాటులో ఉంటాయండి. అదేవిధంగా శ్రీవారికి సంబంధించిన టికెట్ ఎవరైతే బుక్ చేసుకుంటారో మీకైతే రోజుకి ఒక ఏ టికెట్ వరకు కూడా అందుబాటులో ఉంటాయి కాబట్టి మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా లక్ష నుండి తొంభై తొమ్మిది లక్షల వరకు కూడా ఎవరైతే టీటీడీ దేవస్థానానికి డొనేషన్ చేస్తారో వీళ్ళకు కూడా స్వామివారికి వైకుంఠ ద్వార దర్శన టికెట్ అన్నది ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరుగుతుందండి. అది కూడా రేపు డిసెంబర్ ఐదో తారీఖున ఉదయం పది గంటలకి మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా కోటి పైన ఎవరైతే డొనేషన్ చేస్తారో వీళ్ళు కూడా డిసెంబర్ ముప్పై తారీఖు నుండి జనవరి ఎనిమిదో తారీఖు వరకు కూడా ఈ స్వామివారి యొక్క దర్శన టికెట్లు కూడా మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి టీటీడీ దేవస్థానం వారు వీళ్ళకు కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా డిసెంబర్ ఐదో తారీఖున ఆన్లైన్లో రిలీజ్ అవుతున్నటువంటి మూడు వందల రూపాయలు స్పెషల్ దర్శన టికెట్ కానీ, లేదా శ్రీవారికి సంబంధించి పదివేల రూపాయల దర్శన టికెట్ కానీ, లేదా డోనర్స్ ఎవరైతే ఉంటారో లక్ష నుండి కోటి రూపాయలు కోటి రూపాయల పైన కూడా ఎవరైతే డొనేషన్ చేస్తారో మీరు కూడా ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవడానికి కూడా అవకాశం ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం ప్లస్ శ్రీవారికి సంబంధించిన స్పెషల్ దర్శన టికెట్ మనకి జనవరి రెండో తారీఖు నుండి ఎనిమిదో తారీఖు వరకు మాత్రమే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరి విషయం తెలుసుకోండి. అదేవిధంగా జనవరి రెండో తారీఖు నుండి జనవరి ఎనిమిదో తారీఖు వరకు కూడా తిరుమల కొండపైన వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ దగ్గర స్వామివారి సర్వదర్శనం అయితే శ్రీవారి భక్తులకి కల్పించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో తిరుమల వెళ్ళి శ్రీవారి యొక్క సేవలో తరించండి. అదేవిధంగా చాలామంది మిత్రులు అడుగుతున్నారండి, మనకి ఆ టైంలో స్వామివారికి ఎస్సీ టోకెన్స్ ఇస్తున్నారా లేదా స్వామివారికి దివ్య దర్శన టోకెన్స్ అన్నది అందుబాటులో ఉంటాయా ఉండవా అని అడుగుతున్నారండి. మనకి పది రోజులు కూడా స్వామివారికి ఎస్ఎస్డి టోకెన్స్ అన్నది ఎక్కడ కూడా ఇవ్వడం లేదండి. అదేవిధంగా స్వామివారికి దివ్య దర్శన టోకెన్స్ కూడా ఈ పది రోజులు కూడా ఇవ్వరు. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయాన్ని తెలుసుకోండి. అదేవిధంగా లోకల్ వాళ్ళు ఎవరైతే ఉంటారో అంటే తిరుపతి లోకల్ వాళ్ళకి మనకి మూడు రోజులు స్వామివారికి వైకుంఠ ద్వార దర్శనం అయితే వీళ్ళకి కల్పించడం జరిగిందండి. అది కూడా మనకి జనవరి ఆరవ తారీఖు నుండి జనవరి ఎనిమిదో తారీఖు వరకు కూడా రోజుకి ఐదు వేల టికెట్లు వీళ్ళకి అందుబాటులో ఉంటాయి. మీరు కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాలన్నీ వినియోగించుకుని స్వామివారి యొక్క సేవలో తరించండి. వైకుంఠ ద్వార ప్రవేశం మీ అందరికీ కలగాలని నేను కూడా మనసారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.